ఎంపీపీ ఎస్సీ జనరల్గా రిజర్వేషన్ ఖరారు కావడంతో చల్పాక జనరల్ ఏటూరు నాగారం ఎంపీటీసీ ఒకటి ఎస్సీ స్థానం మహిళ, కొండాయి ఎస్సీ జనరల్గా మూడు ఎంపీటీసీ స్థానాలలో గట్టి పోటీ నెలకొంది. ఆయా పార్టీల నుండి అభ్యర్థులు గట్టిగా ప్రయత్నాలు చేసినప్పటికీ విద్యావంతుడు యువకుడైన గంపల శివకుమార్ వైపే మండల ప్రజలు, ఆదివాసీ ప్రజా సంఘాలు, దళిత ప్రజా సంఘాలు, కార్మికులు, కర్షకులు, యువత, మహిళా సంఘాలు, మేధావులు, ఉద్యోగులు అందరూ ముక్తకంఠంతో ఈసారి విద్యావంతుడైన గంపల శివను గెలిపించుకోవాలని ఆయన వైపు మొగ్గు చూపడం జరుగుతుందని పలువురు వాపోతున్నారు. ఆయన ఎంపీటీసీగా బరిలో నిలవడంతో ప్రజలందరూ సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏటూరు నాగారం చెందిన సీనియర్ పాత్రికేయుడిగా, విద్యావంతుడిగా, విద్యార్థి సంఘం నాయకుడిగా, యువజన సంఘం నాయకుడిగా, జర్నలిస్ట్ యూనియన్ నాయకుడిగా, కాంగ్రెస్ పార్టీ స్థానిక నేతగా, అన్ని వర్గాలకు సుపరిచితుడిగా గంపల శివకు మంచి గుర్తింపు ఉంది. మాల సామాజిక వర్గానికి చెందిన గంపల శివకు ఎస్సీ వర్గాల్లో మంచి పట్టుంది. ఏటూరు నాగారం మండలంలో మెజార్టీ ఉన్న అన్ని వర్గాలు కూడా ఆయనను తమ వాడిలా భావిస్తుండడం కలిసొచ్చే అంశం. ఎంపీటీసీగా గంపల శివకుమార్ పోటీ చేయడానికి ముందుకు రావడంతో ఆయనను వివిధ వర్గాల ప్రజలు ఆయనకు మద్దతు తెలుపుతున్నారు. ఏటూరు నాగారం నుంచి ఆయన ఖచ్చితంగా విజయం సాధిస్తారని, ఆ ప్రాంత అభివృద్ధికి మరింత పాటు పడతారని పేర్కొన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు ఏటూరు నాగారం మండలంలో త్రాగునీరు, డ్రైనేజీ వ్యవస్థ, కమ్యూనిటీ హాల్ నిర్మాణం, అభివృద్ధి, రహదారుల మెరుగు వంటి మౌలిక సదుపాయాల కల్పనకు కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టింది. దీనికి తోడుగా ఇప్పుడు స్థానికంగా ప్రజల సమస్యలు తెలిసిన, ప్రజల మనసెరిగిన నాయకుడిగా గంపల శివకుమార్ ఏటూరు నాగారంకి మరింత మేలు చేస్తారని ఇక్కడి ప్రజలు విశ్వసిస్తున్నారు. అభ్యర్థిగా గంపల శివ పేరును కాంగ్రెస్ పార్టీ ప్రకటించినట్లయితే అధికార పార్టీ గెలుపు ఖరారైందని పలువురు ప్రజా సంఘాలు నాయకులు పేర్కొంటున్నారు. ఏటూరు నాగారం మండల అభివృద్ధి కృషి చేస్తూ మండలంను అభివృద్ధి పదంలోకి తీసుకొస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఏటూరు నాగారం మండల ప్రజానికం బీసీలు, మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్ వర్గాల్లో ఆయనకున్న ఆదరణ గెలుపుకు పునాదులు వేయనుంది. ప్రజల అభిష్టం మేరకు బరిలో నిలవనున్నారు.